ధిపతరు నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమివ విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కదా కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకి ఇది ఎక్కడా లేదు పరాసరా ఇట్లా గుర్తిపెట్టుకోండి ఇక రెండోది దోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తాము వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను ముందుగా మేష లగ్నం లగ్నమే ప్రధానంగా తీసుకోండి లగ్నం తెలియదు నాకు అని అనుకునేవారు కొంతవరకు రాసిని చూసుకోవచ్చు ఇందులో ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు ఒక కన్ఫ్యూజ్ అవ్వకండి నా జాబు దొండదు ఏమంటే రాసి చూడాలి అలా లగ్నం చూడాలి సో నో కన్ఫ్యూజన్ అయితే ఇక్కడ మీకు మొట్టమొదటిగా అసలు సర్పదోషాలు మేషలగ్నానికి కుజుడు అధిపతి కాబట్టి మీ కుజుడు కనుక రాహుతో కానీ బుధుడితో కానీ లేదా కుజరాశుల్లో రాహు ఉన్నా లేకపోతే మరీ ఎక్కువ పాపగ్రహాలతో వెళ్ళి కనెక్ట్ అయ్యి దానికి రాహుకేతులు కనెక్ట్ అయి ఉన్నా దీన్ని సర్పదోషము అంటారు సింపుల్ దీని నుంచో మన జీవితం ఏదో అయిపోతుంది ఇంకేమీ కాదేమో అనుకోకండి కొంచెం ఎక్కువ శ్రమించాలి దీని అర్థం అంతే అంతకుమించి కాలము సర్పం అంటే ఏంటంటే కాలం అందుకే చూడండి మన ఇతను శివుడు మెడల్లో వేసుకుంటాడు సర్పం ఇదంతా నేను లాస్ట్లో చెప్తాను ఇక్కడ కాకుండా అయితే ఈ సర్పదోషం ఉన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే సర్ప సూక్తం వినండి సరిపోతుంది లేదు రావి చెట్టు చుట్టూ ఉన్నటువంటి సర్పాలకి మన పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్ వేయడము అలాగే మరొక విషయం ఏంటంటే ఈ సర్పదోషానికి ముఖ్యంగా మీరు మీ లగ్నానికి పంచమాధిపతి రవి అవుతారు సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉంటాయి మీకు ఏ దోషం ఉన్నా ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే సూర్య నమస్కారాలు మహేషలగ్నం వాడు అలాగే కుజుడు ఎలా పాడయ్యాడు ఏంటంటే తెలుసుకోవాలి మీకు మీరే తెలుసుకోవచ్చు సర్పదోషం ఉందా లేదా అనేది ఇక దోషాలు అంటే చంద్రుడు పాడైన రవితో పాటు గురువు కూడా పాడైతే మీకు చంద్రుడు పాడైతేనేమో మాతృదోషం రవి గురువులు ఇద్దరు కలిసి పాడయ్యారు మేష పితృ పితృదోషము దీనికి ఏమిటి అంటే ఎప్పుడు కూడా చంద్రుడు ఎలా పాడవుతాడు పాపగ్రహాలతో ఉండి పాడవుతాడు అప్పుడు మెడిటేషన్ చేయడం మీ లగ్నానికి పూర్తి చంద్రుడు జనరల్ గా అందరికీ చంద్రుడు మాత్రం కార్పడైనా మీకు లగ్నానికి అండ్ జనరల్ గా కూడా అవుతాడు కాబట్టి కాస్త మెడిటేషన్ చేయడము నీళ్ళని మనకి చూడండి మనకి ఇక్కడ చలివేంద్రాలు పెడుతూ ఉంటారు అటువంటివి ఏర్పాటు చేయడము గోవులకి ముళ్ళకి సేవించడం ఇవి ఎక్కువగా చేస్తూ ఉండండి ఇంకా పితృదోషాలకైతే పితృ తర్పణాలు చేయడము స్వయం పాఠం ఇవ్వడం రవి గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఖచ్చితంగా దోషం క్లియర్ అవుతుంది దాంతో రవి గురు గ్రహాలకి ఏదైనా పాపగ్రహ సంబంధం కనుక వచ్చినట్లయితే అప్పుడు మరింత ఏ గ్రహాల ద్వారా వచ్చిందో చూసుకోండి మీ పర్సనల్ చాట్ అందరికీ కాదు మీకు పర్టికులర్గా రవి గురు గ్రహాలకి ఇక దేవత శాపము స్త్రీ శాపం దీనికి నేను మీకు ఒక్కదానికి లంతహా సృణమాల మంత్రం కూడా చెప్తాను ఎండింగ్ లో ఏమిటి దేవతా శాపం ఏమిటి అంటే తొమ్మిదవ స్థానం పర్టికులర్ గా పాడవుతుంది లేదా పంచమ స్థానం పాడవుతుంది తొమ్మిదవ స్థానం పాడైతే దేవతా శాపం గురువు పాడైన తొమ్మిదవ స్థానం పాడైనా మీ లగ్నం నుంచి నైన్త్ లార్డ్ పాడయ్యాడంటే మీకు దైవానుగ్రహం సరిగ్గా లేదు అంటే పూర్వజన్మలలో మీ వంశీకుల్లో ఎవరో దేవతా సంబంధించిన దోషనో లేకపోతే దేవతా సంబంధించిన దోషం ఏదో అర్థం అప్పుడు ఏం చేయాలి చక్కగా లలితహాస్నామాల్లో నామం ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామసంజీవన ఔషధి అని అమ్మవారికి పాదాలు పట్టుకొని మీరు కనుక చేస్తే ఖచ్చితంగా క్లియర్ అయిపోతుంది ఇక స్త్రీ శాపం పూర్వజన్మల్లో స్త్రీని కనుక బాధ పెడితే వస్తుంది అంటే దీనికి శుక్రుడు పాడయ్యాడు సెవెంత్ హౌస్ పాడైంది భార్య ద్వారా లేదా థర్డ్ హౌస్ పాడే శుక్రుడు పాడే లాడే లేదా థర్డ్ లాడ్ పాడయ్యాడు అక్కచల్లెల ద్వారా వస్తూ ఉంటుంది కాబట్టి ఏంటంటే మీరు దీనికి శ్రీమాత్రమైన మంత్రం చేసుకోండి అన్ని విధాలా మీకు బాగుంటుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్ని తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయినా కూడా చాలా మంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయానికి వెళ్తున్నాం నిత్య పూజ చేసుకుంటున్నా నిత్య దీపాలు చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్లేదు దాన్ని కాలసర్ప దోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది కాల కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలుసర్ప యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనం చూడండి కరోనా వచ్చింది జనరల్ గా అందరికి ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరికనకా కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటదంటే మీకు ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్చ పడేవాడు మనమంటే నచ్చని వాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చని వాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనలోకి సర్పంలా మనల్ని ఎప్పుడు అక్కడ నుంచి తొలగిద్దామా అని మనం మీరు ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదంటే మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రాళ్ళు చెట్టు చుట్టూ ఒక చేసి వాటికి పసుపు కుంకుమంగా అర్థం చేయడం లేదంటే మేము బాగా సంపన్న పనులు పాటు సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది అనేటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండవది ఇక్కడ మాతృపితృదోషాలు అసలు ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి వాడు ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలుంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే వీడి ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అదే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంట ఫీల్ అవుతున్నాయి అందరికీ ఇచ్చా నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటి అవుతుంది మాతృపితృ దోష ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైన్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉంటాడు దూరంగా ఉండాలంటే ఆమెను వదిలేవని కాదు ఏమన్నా సరే సైలెంట్ గా ఓకే అమ్మ రైట్ మీ పని దేవుడు చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉంటాడు ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ ఏదో పూర్వ జన్మలో తన ఇబ్బంది పెట్టుకుంటా చికాకు పెట్టుకుంటా అని చాలా నవల బాధపడు ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకో అని ఏమీ అనుకుంటా మీ పనిని చేసుకుంటు కదా ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయ ఇక దోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైనా వస్తుంది కామన్ గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ చేద్దాం అంటే వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోడు అది ఎలా ఉంటదంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృ దేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సింటమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే గనక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఎలా కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర పిల్లలేమో పిల్లలేమోగా అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అంటే కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో నీకు ఇబ్బంది వస్తూ అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు అలా చేయడం ఇలాంటి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ గా నేను ఇందాక చెప్పినట్టుగా పి పిచ్చ పితృ పితృదర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాఠం ఇవ్వడం అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే అదంతా వస్తారు అనాను ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు ఇక దేవతా శాఖం దేవతా శాఖ శ్రెండ్కి వస్తాయి అంటే అందరూ అనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే మీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంట గదిలో పెరగడం స్త్రీలు బయట చేరినప్పుడు వంట గదిలో ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవత సంబంధించినటువంటి విషయంలో కొన్ని చూడండి కొన్ని ఎనౌన్మెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేయాలి అసలు పెట్టుకోండి అస్సలు పొరపాటుకు కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి అనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూ దానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోటి అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే గాని అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువు ఉన్నాయో అన్ని జన్మలను నరకం అనుభవిస్తారంటే గాయత్రి భూ భూదానం అంటే అది ఈజీ కాదు భూదానము సువర్ణ దానం ఇలా ఇవేవో నవగ్రహాలకి చిన్న చిన్న దానాలంటవి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణ దానం అండి ఇచ్చేసేయండి అది ఈజీ కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి హి అనే మతం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీశాపం ఏమి లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ అర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్లలు కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి శ్రీ మాత్రే నమ ఇస్ బెస్ట్ రెమెడీ అలాగే వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుక్రుడు స్త్రీ కారకుడు కాబట్టి ముందస్తు ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశల్య సూత్రోధిత నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వరం కస్త శివాస్వాధీన వల్ల భాయనమ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులు అయిపోయింది చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ బావక క్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నుంచి చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి